SreeRamaNavami రోజున అస్సలు తినకూడనటువంటి కూర ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా మనం ఈ కూరను సర్వసాధారణంగా ప్రతిరోజు కూడా స్వీకరిస్తూనే ఉంటాము. అయితే navami తిథి కలిగిన రోజున మాత్రం ఈ కూరను అస్సలు తినకూడదు. తిథి ఆధారంగా గ్రహస్థితిలో జరిగే మార్పు యొక్క ప్రభావం అనేది మన యొక్క ఆరోగ్యంపై, మానసిక స్థితిపై ఉంటుంది. అయితే ఆయా తిథులలో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల యొక్క ప్రభావం కూడా మనిషి యొక్క శరీరంపై ఉంటుంది. అందుకే తిథి ఆధారంగా ఒక్కో తిథి రోజున మన పెద్దలు ఒక్కో కూరగాయను కానీ లేదా ఇంకా పదార్థాలను కానీ తినకూడని విధంగా నియమాలను విధించారు. ఆయా తిథులలో వారు నిషేధించినటువంటి కూరను కానీ పదార్థాలను కానీ స్వీకరించినట్లయితే అది ఆ మనిషి యొక్క ఆరోగ్యం పైన ఇంకా మానసిక స్థితి, ఆలోచనలపైన కూడా పడుతుంది. ముఖ్యంగా మానసిక స్థితి సరిగా లేనప్పుడు అంటే ఎప్పుడూ కోపం, చికాకు, ఇంకా దూషణ లాంటి పద లాంటి వాటిని చేస్తూ ఉంటే అది ఆ మనిషి యొక్క ప్రవర్తనపై, గౌరవంపై, కీర్తి ప్రతిష్టలపై ప్రభావం చూపిస్తుంది. ఇంకా ఆర్థికపరమైనటువంటి ఆలోచనలను అంత తెలివిగా చేయలేకపోతారు. ఎంతో నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే మన పెద్దలు చెప్పిన విధంగా ఆయా తిథులలో నిషేధించబడినటువంటి కూరను అసలు తినకపోవడమే మంచిది. ముఖ్యంగా పదిహేను రోజులలో ఉండేటువంటి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క కూరను లేదా పదార్థాన్ని తినకూడని విధంగా మన పెద్దలు చెప్పారు. ముఖ్యంగా వాటిని తిన్నట్లయితే అవి మనకు మంచి ఫలితాన్ని అందించకపోగా చెడు ఫలితాలను అందిస్తాయి. ఎంతో విశిష్టమైనటువంటి SreeRamaNavami రోజున అంటే navami తిథి కలిగినటువంటి ఈ రోజున మనము ఆనపకాయ, దీనినే సోరకాయ అని కూడా అంటారు, దీనిని అస్సలు తినకూడదు. ముఖ్యంగా SreeRamaNavami రోజున మాంసాహారం కూడా తినకూడదు. అలాగే దానితో పాటుగా ఆనపకాయ, దీనినే సోరకాయ అని కూడా అంటారు, ఈ కూరను అస్సలు తినకూడదు. ముఖ్యంగా ఈ కూరను తిన్నట్లయితే అది మనకు మానహానిని కలుగజేస్తుంది. అంటే మన యొక్క మానసిక స్థితిపై ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే అది మన యొక్క ఆలోచన తీరుపై, మన యొక్క ప్రవర్తనపై ప్రభావాన్ని చూపిస్తుంది. మన యొక్క కీర్తి ప్రతిష్టలపై, మన యొక్క మన పట్ల గౌరవం ఎదుటి వారికి తగ్గవచ్చు. మన యొక్క మాటకి విలువ తగ్గవచ్చు. అలాగే ఇంతకు ముందు రోజులంతా సమర్థవంతమైన ఆలోచనలను చేయలేకపోవచ్చు. అందుకే navami తిథి కలిగిన రోజున ఆనపకాయ అంటే సోరకాయను అస్సలు తినకూడదు. అది మనిషికి తీవ్రమైన హానిని కలగజేస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.